శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మన నిత్య జీవితంలో తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. అనేక విషయాలను మనోస్థితిలో సాధన చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక్కొక్క శ్లోకాన్ని వివరించుకుంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనం మన జీవితంలో ఆచరిస్తూ ఇటు భౌతికంగాను అటు ఆధ్యాత్మికంగాను ఉన్నత స్థితులను అనుభవించాలని ఒక సాధన చేస్తూ ఉన్నాం కదా. ఈ రోజు 8వ అధ్యాయం 10వ శ్లోకాన్ని వివరించుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో మనం చూస్తే పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? నువ్వు అంత్యకాలంలో అంటే చివరి సమయంలో, మరణంలోని చివరి సమయంలో నన్ను స్మరిస్తావు. ఎవరెవరు స్మరిస్తారు, ఎలా స్మరిస్తారు? మీరు నిన్నటి శ్లోకాన్ని మనం గుర్తు చేసుకుంటే పరమాత్ముడికి యొక్క లక్షణాలు చెప్పారు. అంటే సాధకుడు ఆ లక్షణ స్థితికి వెళ్ళాలి. సర్వజ్ఞుడు అన్నారు. ఇక్కడ మీకు చూస్తే కృష్ణ పరమాత్మునికి అందరి యొక్క అన్ని జన్మల యొక్క ప్రయాణం ఆయనకి తెలుసు. అర్జునుల వారికి చెప్తారు, నువ్వు మర్చిపోయావేమో అర్జున, నీ జన్మ పరంపరలు అన్నీ నాకు తెలుసు అని చెప్తున్నాను. ఎవరైతే తన యొక్క ప్రయాణాన్ని, తన ఆత్మ ప్రయాణాన్ని, తన ఆత్మ జ్ఞానాన్ని సర్వత్రా జ్ఞాన స్వరూపంగా మార్చుకొని ఎదుగుతూ ఉంటారో అటువంటి వారే సర్వజ్ఞుడైన పరమాత్మని చూడగలుగుతారు అని చెప్పి నేను మనం అనేక విషయాలను తెలుసుకున్నాం. ఈ రోజు 10వ శ్లోకంలో ఏం చెప్తున్నారో తెలుసుకోబోయే ముందు ఒక్కసారి శ్లోకాన్ని పఠించుకుని ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం.
హరే కృష్ణమ్మ. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. హరే కృష్ణ.
కృష్ణ ఏమంటున్నారు? అట్టి పరమ భక్తుడు అంత్యకాలం నందు యోగ బలము చేత భృకుటి మధ్యన ప్రాణములను స్థిరముగా నిలిపి నిశ్చలమైన మనసుతో స్మరించుచు దివ్య స్వరూపుడైన పరమ పురుషుణ్ణి అయిన పరమాత్మనే చేరును అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఎవరైతే నిన్న చెప్పిన పరమాత్మని యొక్క గుణాలన్నిటినీ తెలుసుకుని సాధన చేస్తూ ఉంటారో అతను ఏమవుతుంది, మరణ సమయంలో చాలా ప్రశాంతంగా నిశ్చలంగా ఉంటారట. మరణం అనే భయాన్ని ఫస్ట్ జయిస్తారు. రెండోది ఏంటంటే, మీరు చాలా ఈ మధ్య కాలంలో వింటూ ఉన్నారు, ఫ్రీ will అంటే స్వేచ్ఛ, మనిషికి స్వేచ్ఛ ఉంది అని చెప్తూ ఉన్నారు. కొంతమంది ఈవెన్ ఎవరు డాక్టర్స్ కూడా అసలు న్యూరో సైంటిస్టులు అని చెప్పాలి, వాళ్ళు ఏం చెప్తున్నారు, అసలు స్వేచ్ఛ అనేది లేదు మనిషికి. తన యొక్క ఎమోషన్స్ వల్ల తన బాడీలో ఏవైతే హార్మోన్స్ డెవలప్ అవుతూ ఉంటాయో, ఏవైతే ఫీలింగ్స్ వల్ల తన శరీరంలో జరిగే కెమికల్ రియాక్షన్స్ వల్ల తన డెసిషన్ ఆధారపడి ఉంటుంది అని చెప్తున్నారు. ఈ మొత్తాన్ని మనం చూసుకుంటే భావస్థితి, ఓకేనా? ఈ భావస్థితి అనేది పరమాత్మని చేరుకోవడానికి ముఖ్యమైన మార్గము అని చెప్పాలి. అందుకని అంత్యకాలంలో ఏం చెయ్యాలి? నీ యొక్క మనసు నిరంతరం ఆ భావము పరమాత్మ తత్వమందే నిలిచి ఉంది అనుకోండి, ఆ పరమాత్ముడే సర్వజ్ఞుడు అని అనుకున్నామే అనుకోండి. అంటే నువ్వు కర్మ చేస్తూ ఉన్నావు, ఫలితం పట్ల నీకు పెద్దగా శ్రద్ధ లేదు. ఈ మాట చెప్పడం చాలా సులువు, కానీ ఆ స్థితినికి చేరుకోవడం మాత్రం చాలా కష్టం. ఎందుకని మనం ఏ పని చేసినా ఎంతో కొంత ఆశించడం అనేది ఉంటది. 100కి 100% ఆశించకుండా ఉన్న స్థితిలో నువ్వు నిశ్చలంగా ఉంటావు. మీరు గమనించుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎగ్జామ్ రాస్తానికి వెళ్ళారు. సో పిల్లలకి ఏముంటుంది, వాడుకో 60% లేకపోతే జస్ట్ పాస్ అయితే చాలరా బాబు అనుకోవడము, లేకపోతే టార్గెట్స్ పెట్టుకుని చదువుకోవడమో ఉంటుంది. సో ఏదో ఒక రకంగా ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు, మీరు రోజు వంట చేస్తూ ఉంటారు, కానీ ఏదో ఒక ప్రతిరోజు ఆ వంట బాగుందా బాగాలేదా అనే కామెంట్ ని ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటారు, లేదా కాంప్లిమెంట్ ని ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటారు. సో చాలా విషయాలు, అతి చిన్న విషయాలలో కూడా మనము ఏదో ఒక స్థితిలో ఫలితాన్ని ఆశిస్తూనే ఉంటాము. అది చిన్న విషయమా పెద్ద విషయమా అన్నది కాదు, నీలో అసలు ఫలితాన్ని ఆశించకూడనిటువంటి స్థితికి నువ్వు చేరుకోవాలి. నువ్వు దైవారాధన చేస్తున్నావు, ఎందుకు చేస్తూ ఉన్నావు? ధనం వస్తుందని, కష్టం తీరుతుందని, లేదా ఇంకొంచెం ఉత్తమమైన జన్మ పొందుతామని, లేదా జ్ఞానం పొందుతామని. కానీ ఏమీ ఆశించకుండా నువ్వు దైవారాధన చేస్తున్నావా? చేస్తే ఒకే సమయానికి ఆ సమయానికి సహజంగా లేచి చేస్తావు. చేయకుండా ఈ రోజు ఒక్కరోజు చేయకపోతే ఏమవ్వదులే. సో ఎక్స్క్యూజెస్ అనేవి ఉండవు. ఫలితం ఆశిస్తేనే ఎక్స్క్యూజెస్ అనేవి ఉంటాయి, లేదా డిసిప్లిన్ అనే సిస్టమ్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. అవధూత తత్వంలో మనకి దత్తుల వారికి ఏముంటుంది? This no discipline system here. వాళ్ళు ఎప్పుడు మనకి అక్కల్కోట మహారాజ్ యొక్క చరితామృతంలో రాసి ఉంది, ఆయన ఒక నెల 2 నెలలు స్నానం చేసేవారు కాదట. అయినా వారి దగ్గర ఎటువంటి వాసన వచ్చేది కాదు. ఒకసారి సడన్ గా వచ్చి నాకు భక్తుల్ని నాకు స్నానం చేయించమని అడిగేవారట. స్నానం చేయిస్తే అప్పుడు నామం అవన్నీ పెట్టించుకునేవారట. అంటే ఇప్పుడు ఇవన్నీ మనం ఎందుకు చేస్తున్నాం, ఒక సిస్టమాటిక్ లైఫ్ ని ఎందుకు లీడ్ చేస్తున్నాం అంటే మనకి అనుకూలంగా ప్రశాంతంగా ఉండాలి అని. So there is an expectation. ఈ ఎక్స్పెక్టేషన్ తప్ప అంటే ఇక్కడ చెప్తున్నారు, మరణం కూడా ఇలా ఉండాలని నువ్వు ఎక్స్పెక్టేషన్ చేస్తూ అలానే డిసిప్లిన్ గా చేస్తున్నా మరణం నీ చేతిలో ఉండదు కదా. ఏ క్షణం నీ ప్రాణం పోతుందో అన్నది నువ్వు నిర్ధారించుకోగలవా? కానీ సాధకుడు చేయగలుగుతాడట. ఇక్కడ క్లియర్ గా అదే చెప్తున్నారు, సాధకుడు చేయగలుగుతాడు. ఎందుకని? నిశ్చలంగా నిర్మలంగా ఏమాత్రం చలించకుండా శరీరంలో ఎప్పుడు కూడా అటువంటి ప్రశాంత స్థితియే ఏర్పడి ఉంటుందట.
ఎటువంటి ఆవేశానికి కానీ, కోపానికి కానీ, బాధకి కానీ, దుఃఖానికి కానీ, లేదా అంటే లాభమనో లేకపోతే నష్టమనో, లేక ఇంకేదన్నా విస్తరించాలనో, లేదా ఏదైనా స్థాపించాలనో, లేదా ఇలాంటి అనేక విషయాల పట్ల ఏమాత్రము ఆసక్తి లేకుండా సహజంగా జరిగిపోతూ ఉంటుంది. జరిగిన విషయాలలో వచ్చిన ఫలితము అంగీకరించేలాగా ఉంటుంది. ఆ స్థితికి వెళ్ళాలి అని చెప్తున్నారు. అందరూ ఆ స్థితిలో ఉండరు. ఇప్పుడు ఉద్యోగం చేసుకున్నాం, మనకి ఎంత జీతం వస్తే అంత చాలు అనుకునే వాళ్ళు ఉంటారు. లేదంటే కొన్ని విషయాలు అలా సరిపెట్టు, అలాగా కర్మ ఫలితాన్ని ఆశించకుండా చేసేవాళ్ళు. కానీ ప్రతి మనిషి ప్రతి విషయంలోనూ కర్మ ఫలితాన్ని ఆశించకుండా ప్రయాణం చేయడం చాలా కష్టము. నువ్వు కనుక అలాగా ఆశించకుండా ప్రతి విషయంలోనూ ఆ రోగం వచ్చింది, నువ్వు రోగం తగ్గాలి వద్దు అని ఆశించేది ఏమి ఉండదు. నువ్వు చేయవలసిన కర్మ ఏంటి? సహజంగానే నువ్వు జీవించాలి, ఆనందంగా జీవించాలి కాబట్టి దానికి తగిన ఆహారాన్ని తీసుకుంటావు, దానికి తగిన మందులు తీసుకుంటావు, వెళ్ళిపోతూ ఉంటావు. కానీ చాలా మందికి రోగం వస్తే మరణిస్తామేమోననే భయం ఏర్పడుతూ ఉంటుంది. సో ప్రతిదానికి భయం ఒకటి ఏర్పడుతూ ఉంటుంది. లేదా మోహము, ప్రేమ ఉండదండి, మోహం ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పుడైతే మోహం ఏర్పడిపోయినా కూడా పరమాత్మని చూడలేము. సో వీటన్నిటికీ సాధన చేయమని చెప్తున్నారు. అందుకని ఎలాంటి సాధన చెయ్యాలి అంటే ఇక్కడ చెప్తున్నారు, భృకుటి మధ్యన ప్రాణములను స్థిరముగా నిలిచి. అంటే ఇక్కడ ఆజ్ఞా చక్రంలో నువ్వు ఏ ఆజ్ఞ అయితే ఇస్తావో అది నీ శరీరము, నీ మనస్సు, నీ బుద్ధి, నీ అహంకారము వినాలి. నువ్వు ధర్మాన్ని నిలిపితే ఇవన్నీ ధర్మాన్ని ఆచరిస్తూ ఉండాలి, ఇంకొక ప్రశ్న ఉండకూడదు. ఇక్కడ అనేక నాడులు ఉంటాయి, ఒక 7 రకాల నాడులు ఉంటాయి అని చెప్తారు. ఎవరైనా ఆ ప్రాణంలో ఇక్కడ మనకి అంటే ఉన్మని అని ఒక నాడి ఉంటదట. అక్కడ ప్రాణశక్తిని నిలిపితే పరమాత్మ స్వరూపతత్వంలోకి వెళ్ళిపోతాం. సో అంటే నువ్వు నీ శరీరంలో 7 చక్రాలు, నీ స్థితులు, నీ అంటే 3 శరీరాలు, ఇలా అన్ని స్థితుల్లోనూ ఆనందపరవశమైన స్థితిలోనే ఉండగలిగినప్పుడు నీకు ఇక మరణం వస్తుందా లేదా అనే ఆలోచన కూడా ఉండదు. వచ్చినప్పుడు అది మరణమని నీకు అర్థమవుతుంది. కాబట్టి శరీరాన్ని అంటే మరణం అంటే ఏంటి? శరీరాన్ని వదలడమే కదా. ఈ వస్త్రాన్ని వదిలేస్తున్నాననే భావనతో నువ్వు చాలా నిశ్చలంగా ఉంటావు. ఓ, ఈ వస్త్రం ఇంకా చిరిగిపోయింది, ఇది మనకి పనికి రాదు, దీనితో చేయవలసిన పని కార్యక్రమం అయిపోయింది, మార్చేద్దాం. జీవుడు అంతా సిద్ధంగా ఉంటాడట. ఇది సామాన్యమైన విషయం కాదు. ఇది అందరూ చెప్తూ ఉంటారు. కానీ సాధన చేస్తే అనేక విషయాల్లో సాధన చెయ్యాలి. కర్మేంద్రియాలలో నువ్వు చేసే ప్రతి కర్మలోనూ ఇటువంటి ఫలితం ఆశించుకోకుండా చేయవలసి వస్తుంది. జ్ఞానేంద్రియాల్లో నువ్వు జ్ఞానం తీసుకుంటున్నావు, ఆచరిస్తున్నావు, వివేకాన్ని కలిగి ఉంటున్నావు, కానీ ఆ జ్ఞానాన్ని నీకు ఒకటి ఫలితం ఇస్తుంది అని చెప్పి ఒక ఆశతో నువ్వు ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకున్నావు అనుకో, అది కూడా కర్మ ఫలితంగా ఆశించినట్లే కదా. సో జ్ఞానేంద్రియాలని, కర్మేంద్రియాలని, అంతఃకరణ ఇంద్రియాలను, ఈ భౌతిక ప్రపంచమైన ఈ పంచభూతాత్మకమైన శరీరాన్ని, వీటన్నిటినీ కూడా నిశ్చలంగా నిర్మలమైన స్థితికి తీసుకురావాల. అటువంటి సాధన చెయ్యాలి. ఆ సాధన మనం ఏం చేస్తూ ఉన్నాం? పంచప్రీతి క్రియలో భృకుటి మధ్యన భావ సాధన చేస్తున్నాం. నువ్వు ఆజ్ఞ చెయ్యగా చెయ్యగా ఏమవుతుంది? సర్వత్రా పరమాత్మని చూడాలనే పూర్తి అంగీకార భావం వస్తుంది. ఎప్పుడైతే అంగీకారం వస్తుందో నువ్వు నిశ్చలమైన స్థితిలో ఉంటావు. సో అప్పుడు ఏమవుతుంది? కీర్తి, కనకం, కాంత, ఈ మూడింటిని ఒక్కొక్క దశలో ఒక్కొక్క దశలో వదిలేసుకుంటూ నువ్వు ప్రయాణం చేయగలుగుతావు. అందుకే ఇన్ని జన్మలు పడుతూ ఉంటాయి. ఈ ఇన్ని జన్మలని మనం తగ్గించుకుంటూ జన్మ పరంపరలను తగ్గించుకోవడానికి మనం సాధన. ఈ సాధనలో నువ్వు ఇటువంటి ప్రయాణం చెయ్యాలి అని చెప్తూ ఉన్నారు. సో మనం పరమాత్మని యొక్క లక్షణాలు నిన్న చెప్పారు కదా, అది మళ్ళీ 8-9 శ్లోకాలలో మనకి పరమాత్మని యొక్క లక్షణాలు చెప్పారు. మరొక్కసారి అటువంటి లక్షణ స్థితిలో అంటే మనం కూడా ఆ గుణములు కలిగి ఉన్నట్లయితే మనం పరమాత్మ స్వరూపాన్ని శరీరాన్ని వదిలేసేటప్పుడు అంత్యకాలంలో ఈ వస్త్రమును వదిలేసే సమయంలో మనకి పరమాత్మ స్వరూపము ఏమో అవగతమవుతుంది. ఆ స్థితిలో నువ్వు మారిపోతావు. ఇది ఇక్కడ మనకి శ్లోకంలో తెలియజేస్తున్నారు. సో మనం అటువంటి సాధన చేసే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు.